Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. ఢిల్లీ ముఖ్యమంత్రిగా ఇటీవలే ప్రమాణ స్వీకారం చేసిన ఆమ్ ఆద్మీ పార్టీ నాయకురాలు అతిషి ఇవాళ ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. ఆ బాధ్యతలు చేపట్టిన అత్యంత పిన్న వయస్కురాలిగా ఆమె నిలిచారు. ఈ సందర్భంగా ఆమె రామాయణంలో రాముడి కోసం భరతుడు చేసినట్లు తాను ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా పనిచేస్తానని వ్యాఖ్యానించారు. తన ప్రక్కన ఓ ఖాళీ కుర్చీని ఉంచారు. ఆ కుర్చీలో సీఎంగా కేజ్రీవాల్ మళ్లీ కూర్చుంటారన్న సంకేతాలు ఇచ్చారు. రామాయణంలో రాముడి పాదరక్షలు సింహాసనంపై ఉంచి భరతుడు రాజ్యాన్ని 14 ఏళ్ల పాటు పాలించిన విషయం తెలిసిందే. ఓ కుర్చీని అతిషి చూపిస్తూ ఇది ముఖ్యమంత్రి సీటని, కేజ్రీవాల్ మళ్లీ సీఎం అయ్యే వరకు ఇది ఖాళీగా ఉంటుందని అన్నారు. దీంతో ఆమెపై బీజేపీ తీవ్ర విమర్శలు చేస్తుంది. కేజ్రీవాల్ రిమోట్ కంట్రోల్ ప్రభుత్వాన్ని నడుపుతారా అని ప్రశ్నించింది. కుర్చీలో ఆమెను కూర్చోబెట్టి మిగతా వ్యవహారాలంతా కేజ్రీవాలే చూసుకుంటారని విమర్శించింది. కాగా ఇటీవలే నిరాడంబరంగా రాజ్ భవన్లో ఢిల్లీ ముఖ్యమంత్రి మంత్రుల ప్రమాణ స్వీకారం జరిగింది. ఢిల్లీ ముఖ్యమంత్రిగా అతిషితో ప్రమాణ స్వీకారం చేయించారు. ఎల్జీ వినయ్ కుమార్ సక్సేనా ఢిల్లీ 8వ ముఖ్యమంత్రిగా అతిషి నిలిచారు. మంత్రులుగా సౌరభ్ భరద్వాజ్, కైలాష్ గెహ్లాట్, గోపాల్ రాయ్, ఇమ్రాన్ హుసేన్, ముఖేష్ అహ్లావత్ ప్రమాణ స్వీకారం చేశారు. సెప్టెంబర్ 26, 27 తేదీల్లో ఢిల్లీ అసెంబ్లీలో అతిషి బల నిరూపణ చేసుకోనున్నారు.